మార్పు చెందినవాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా రాకేష్ మాస్టర్. ఈరోజు మన దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ చొక్కాలు పీకేసుకునే మెంటల్ కృష్ణ ఉన్నాడు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hello mental Krishna.
Hello పిలక రాజా.
ఈ మధ్య మీడియా ముందుకు వచ్చి మీడియాని విమర్శిస్తున్నావేంటి మేడ్చల్?
రాజా, మీడియా మరీ టూ మచ్గా ప్రవర్తిస్తుంది, ఇష్టం వచ్చినట్టుగా రాస్తుంది, నోటికి వచ్చినట్టుగా వాగుతుంది.
ఏ విసిగించకుండా నీ బాధ ఏంటో సూటిగా చెప్పాడు బాలాపూర్.
నా బాధే ఉంటుంది రాజా.
డబ్బులిస్తే వాగేవాడివి, నీకేం బాధ ఉంటుందిలే. అదే అదే మీ అధిష్టానం, మీ నాయకుల బాధ ఏంటి నాన్న?
నువ్వు చాలా ముదురు రాజా, కనిపెట్టేశావు.
ఏ పొగడ్తలాపి అసలు విషయం చెప్పబోయ్ చంచల్ కూడా.
మా నాయకుడి మీద, మా పార్టీ మీద ఒక వర్గం మీడియా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది, మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది.
ఇదిగో, ఎవడు తీసుకున్న గోతులో వాడే పడతాడు అన్నట్లు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన పనులు గుర్తులేవా?
మేమేం చేశాం రాజా? మేము చీమకి కూడా హాని తలపెట్టలేదు, మేము చాలా మంచివాళ్ళం.
ఏయ్ ఏయ్ అత్తాపూర్, మాదాపూర్, శేర్లింగంపల్లి, ఆపు ఆపు ఆపు.
ఏంటి రాజా ఊరి పేర్లతో తిడుతున్నావు, అర్థమయ్యేలా చెప్పు.
ఏ మెంటల్ కృష్ణ, కొన్ని ఊరి పేర్లు చెప్తే నీకు అర్థమవుతుంది. ఏ గుడివాడ, ఏ బందర్, ఏ సత్తెనపల్లి, ఏ పెడన.
రాజా అర్థమైంది, మా గుడివాడ గుట్క, మా పాన్పరాకు, మా ఆంబోతు గురించేగా నువ్వు అనేది.
వాళ్లే కాదు నాన్న, ఇంకా చాలా ఊరి పేర్లు ఉన్నాయి. వీరందరూ చేసిన అరాచకాలు మైకుల ముందుకు వచ్చి అన్నీ ఇన్ని కాదు. నోటికి వచ్చినట్లుగా మీరు ఇష్టారాజ్యంగా బూతులు తిట్టి, రౌడీయిజం చేసి, గుండాయిజం చేసి మనుషుల్ని బెదిరించిన దారుణాలు మర్చిపోయావా మాదాపూర్?
అలా అప్పుడు అన్నావని ఇప్పుడు ఇలా మీడియాలో మమ్మల్ని విమర్శలు చేయడం కరెక్టేరా? నన్ను సైకో అంటున్నారు రాజా. నేను పార్టీలు మారుతారంట, నా తిట్ల వల్ల నాకు సినిమా ఛాన్సులు కూడా రావడం లేదంట.
ఏ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎంగిలి బిస్కెట్లకు కక్కుర్తి పడి నీతి జాతి మరచి నువ్వు అప్పుడు ఇప్పుడు బాబుగారిపై చేస్తున్న విమర్శలకి నీకు సిగ్గనిపించడం లేదా? మీరు ఏమీ చేయకుండానే మీడియా మీ గురించి విమర్శిస్తుందా? ముందు అది తెలుసుకో మార్కాపురం.
రాజా, నాకు ఇంపార్టెన్స్ ఇచ్చింది మా జగలక్. అధికారం ఉన్నా లేకపోయినా నన్ను పెంచి పోషిస్తున్నాడు. నాకు సినిమా అవకాశాలు రాకపోయినా ప్రెస్ మీట్లు పెట్టించి నాలో ఉన్న నటుడిని నిద్ర లేపుతున్నాడు. నాకు మా జలగన్నే ముఖ్యం. ఈ మీడియా వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా మాకు కూడా మీడియా ఉంది ఉంది.
ఏ మీ మీడియా గురించి అందరికీ తెలుసు నాన్న. మీ గురించి కూడా ప్రజలకి తెలిసే మిమ్మల్ని పక్కన పెట్టారు. తెలుసో తెలియకో అధికారం ఇచ్చినందుకు ప్రజలకి బాగా బుద్ధి చెప్పారు. ఇక మీరు మీడియా ముందు ఎన్ని నాటకాలు ఆడినా, ఎన్ని వేషాలు వేసినా జనం మిమ్మల్ని సస్తే నమ్మరు.
అదేం లేదు రాజా, ప్రజలు పిచ్చివాళ్ళు. ఆ టైం వచ్చేసరికి వాళ్ళకి ఆశ చూపిస్తే మళ్ళీ మమ్మల్నే గెలిపిస్తారు. అప్పుడు ఈ మీడియా సంగతి, అందరి సంగతి చూసుకుంటాం.
ఏ ఒక్కొక్కళ్ళు ఏంద్రో బాబు ఎలా తయారయ్యారు? మీ పార్టీ నాయకుడే కాదు, మీ పార్టీలో ఉన్న ప్రతివాడు ఒక సైకోలాగా ప్రవర్తిస్తున్నారు.
ఏం చేద్దాం అనుకుంటున్నారు నాన్న ఈ రాష్ట్రాన్ని? రామంతపూర్.
ఇవన్నీ కాదు, మేము ఏది చేసినా మళ్ళీ అధికారంలోకి రావాలి, మేమే గెలవాలి. దానికోసం ఈ ప్రభుత్వాన్ని ఎంతైనా విమర్శిస్తాం. మా మీదకి దాడులు చేస్తే చూస్తూ ఊరుకోం.
ఏయ్, ఊరుకోక ఏం చేస్తారు? మొన్న బోరుగడ్డ పరిస్థితి చూసావుగా. ఆల్రెడీ ఆ శ్రీరెడ్డి బిడ్డ దండాల మీద దండాలు పెట్టేసింది బాబు గారికి. కానీ నీలాంటి మెంటల్ గారికి అది అర్థం కావడం లేదు. దయచేసి నోరు కాస్త అదుపులో పెట్టుకున్నావా సరే సరే, లేకపోతే ఈసారి నేను నిన్ను ఏ చంచల్గూడ జైలుకో వచ్చి ఇంటర్వ్యూ చేయాల్సి వస్తుంది. చెప్పినంత వరకు చాలే కానీ బయలుదేరు బాలానగర్. చూశారుగా, ఇది ఇవాల్టి మన టాపిక్. మరొక ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీతో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.